హలో గాయ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే యాత్ర భగవాన్ shiva పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒకటైన bhimashankar jyotirling గురించి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ నుండి భీమశంకర్ ఎలా చేరుకోవాలి, ఏ రూట్లు బెస్ట్, ట్రావెల్ ఆప్షన్స్ ఏవి అన్నది క్లుప్తంగా, సింపుల్గా చెబుదావు. భీమశంకర్ మహారాష్ట్ర రాష్ట్రం, పుణే జిల్లాలో ఉన్నది. సహ్యాద్రి కొండల మధ్య, అద్భుతమైన అడవులు, గిరిజన ప్రాంతాల్లో ఉన్న పవిత్ర స్థలం ఇది. బస్సు ద్వారా వెళ్లాలంటే హైదరాబాద్ టు పుణే వరకు T S R T C, A P S R T C, Volvo sleeper బస్సులు రోజూ లభిస్తాయి. పది నుండి పన్నెండు గంటలు ప్రయాణ సమయం పడుతుంది. Red bus, Abhibus, R T C website నుండి బుకింగ్ అవైలబిలిటీ ఉంది. ట్రైన్ ద్వారా వెళ్లాలంటే హైదరాబాద్, విజయవాడ, విశాఖ, తిరుపతి నుండి పుణే జంక్షన్కు నేరుగా రైళ్లు లభిస్తాయి. ఫ్లైట్ ద్వారా వెళ్లాలంటే హైదరాబాద్తో పుణే డైరెక్ట్ ఫ్లైట్ అవైలబిలిటీ ఉండి ఒకటి గంట ఇరవై నిమిషాలు సమయం పడుతుంది. పుణే చేరాక మీ భీమశంకర్ అసలు ట్రిప్ మొదలవుతుంది. పుణే నుండి భీమశంకర్ దూరం నూట పది నుండి నూట ఇరవై కిలోమీటర్స్ అంటెడి ప్రయాణ సమయం రెండు నుండి మూడు గంటలు పడుతుంది. మనాము Pune to Rajgurunagar, Khed to Manchar to Ghodgaon మీదుగా భీమాశంకర్ వెళ్తాము. మీరు క్యాబ్, టూరిస్ట్ జీప్ లేదా ఎంఎస్ఆర్టీసీ బస్సు తీసుకోవచ్చు. పర్వత ప్రాంతం కావడంతో ఘాట్ రోడ్లు ఉంటాయి. భీమశంకర్ సహ్యాద్రి అడవుల నడుమ ఉంది. ఇక్కడ శబ్దం, రద్దీ లేదు. వాతావరణం నిశ్శబ్దం, శాంతి, మనసు మృదువయ్యే శక్తి, భక్తి అండ్ ప్రకృతి అండ్ యోగ శక్తి, ఇవి మూడు ఒకే ప్రదేశంలో కలిసే అరుదైన స్థలం భీమశంకర్. jyotirling మహిమ shiva రూపం ఇక్కడ వెలుగుతుంది. స్వయంభూలింగం ప్రకృతి స్వయంగా రూపొందిన శివరూపం. పాపనాశనం ఇక్కడి రుద్రాభిషేకం, నవరాత్రి పూజ, శివరాత్రి జాగరణ ప్రత్యేక ఫలితాలు ఇస్తాయి. మనశాంతి అడవి నిశ్శబ్దంలో మనసు సహజంగా ధ్యానస్థితిలోకి వెళ్తుంది. bhimashankar jyotirling ప్రాధాన్యత. భీమశంకర్ భగవాన్ shiva పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటి. jyotirling అంటే shiva సృష్టికి వెలుగుగా, శక్తిగా, శుద్ధ చైతన్యంగా ప్రత్యక్ష రూపం. ఇంకో ఆధ్యాత్మిక రహస్యం ఏమిటంటే ఇక్కడి నుండే భీమనది పుట్టుకొస్తుంది. అంటే shiva అడుగుల దగ్గర నుంచే ఒక నది ప్రారంభమవుతుంది. ఈ విధంగా shiva నుండి శక్తి, శక్తి నుండి జలము, జలము నుండి జీవము, అంటే జీవం మొత్తానికి మూలం shiva అని సూచిస్తుంది.
పురాణాల ప్రకారం ఇక్కడే భగవాన్ shiva రాక్షసుడు భీముడిని సంహరించాడు. భీముడు రాక్షసరాజు కుంభకర్ణుని కుమారుడు, తన శక్తితో ప్రజలను, ఋషులను బాధపెడుతూ ఉండేవాడు. తనకు shiva ప్రత్యర్థి అని తెలిసి శివభక్తులపై అత్యాచారాలు మొదలుపెట్టాడు. అప్పుడు shiva యుద్ధంలో భీముడిని సంహరించి ఇక్కడే తన jyotirling రూపంలో వెలిగిపోయాడు. అందుకే దీనికి భీమశంకర్ అనే పేరు వచ్చింది. జూలై, సెప్టెంబర్ వర్షాకాలం మబ్బులు అండ్ జలపాతాలు ఉంటాయి. అక్టోబర్, ఫిబ్రవరి చల్లగా ఉంటుంది అండ్ ట్రావెల్కు బెస్ట్ టైం. అభిషేకాలు మరియు ఆలయ సేవలు ఉదయం నుంచే ప్రారంభం అవుతాయి. శబ్దాలు లేకుండా మనసు ప్రశాంతముగా ఉంటుంది. ఈ ప్రదేశం భీమశంకర్ వైల్డ్ లైఫ్ సాంక్చువరీలో ఉంది. మంచు, గాలి శబ్దం, అడవి నిశ్శబ్దం, మొత్తం ప్రాంతం నెమ్మదిగా శ్వాసిస్తున్నట్టు అనిపిస్తుంది. మందిరం చుట్టూ చిన్న హైకింగ్ పాయింట్లు ఉంటాయి. దేవాలయం అడవి మధ్యలో యుగాలుగా నిలిచి ఉంది. ఇది స్వయంభూ jyotirling అంటే శివలింగం ప్రకృతిలో సహజంగా ఏర్పడినది. దేవాలయం ఉదయం తెల్లవారుజాము నాలుగున్నరకు తెరుస్తారు. ఒకటి. సక్కరలింగ గుహ, రెండు. హనుమాన్ గుడి, మూడు. నీరు పుడుతున్న రాళ్ల ప్రాంతం, నాలుగు. వాటర్ ఫాల్ పాయింట్లు. వర్షాకాలం అయితే చిన్న చిన్న జలపాతాలు ఎక్కడ చూసినా కనబడతాయి. ఆలయ బయట బొగ్గుల స్టోవ్ మీదపై చేసిన భజ్జీలు, వడలు ట్రై చేయండి. ఇక్కడి షాప్స్ లో రుద్రాక్షాలు, శివలింగాలు, నంది విగ్రహాలు కొనుగోలు చేయవచ్చు. ఇక్కడి శుద్ధ తేనె ఫేమస్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. వర్షాకాలం అయితే చిన్న చిన్న జలపాతాలు ఎక్కడ చూసినా కనబడతాయి. ఇక్కడే ఉన్న భీమశంకర్ వైల్డ్ లైఫ్ సాంక్చువరీలో భారతదేశంలో తక్కువగా కనిపించే జెయింట్ మలబార్ స్క్విరెల్ ఉంటుంది. ప్రకృతి మరియు భక్తి ఇక్కడ ఒకే శ్వాసగా అనిపిస్తుంది. bhimashankar వైల్డ్ లైఫ్ సాంక్చువరీ మహారాష్ట్రలోని సహ్యాద్రి పర్వత మాలికలో భీమశంకర్ jyotirling చుట్టూ విస్తరించి ఉన్న అద్భుతమైన అడవి జీవవైవిధ్య రక్షిత వనప్రాంతం. ఈ సాంక్చువరీ పశ్చిమ భాగం కావడంతో దట్టమైన ఎవర్గ్రీన్ అడవులు, మబ్బులతో నిండిన కొండశిఖరాలు, లోయల్లో జలపాతాలు, వర్షాకాలంలో మంచు తెరల్లా ఉన్న వాతావరణం. ఇక్కడ గాలి మనసుకి కూల్ మరియు పీస్ ఇవ్వడం మొదలుపెడుతుంది. పులి కొన్నిసార్లు కెమెరా ట్రాప్లో కనిపిస్తుంది, చిరుత పులి అరుదుగా ఉంటుంది, సాంబర్ తరచుగా కనిపిస్తుంది, కోతులు ఆలయం మరియు ట్రెక్కింగ్ మార్గాల్లో ఎక్కువగా కనిపిస్తాయి, పీతలు, గుడ్లగూబలు కనిపిస్తాయి.
సేఫ్టీ ప్రికాషన్స్: రాత్రి అడవి మార్గాల్లో తిరగకండి, జంతువులను దగ్గరగా వెళ్లి చూడకండి, వర్షాకాలంలో స్లిప్పర్ రోడ్లు మరియు జలపాతాల వద్ద జాగ్రత్తగా ఉండాడి, చిరుతల ప్రాంతాల్లో సమూహంగా ట్రెక్కింగ్ చేయండి. వైల్డ్ లైఫ్ జాగ్రత్త సూచన: ఇక్కడ ప్రసిద్ధమైన bhimashankar బ్లాక్ జెయింట్ స్క్విరెల్ కనిపించే అవకాశం ఉంటుంది. అడవి ప్రాంతం కాబట్టి రాత్రి అడవి మార్గాల్లో నడవకండి, ఎక్కడైనా నీటిలో ఈత కొట్టకండి, పానీయాలు మరియు ఫుడ్ లోకల్ స్టాళ్లలో మాత్రమే తీసుకోండి.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the night, wanna dance to the light, pull the stars from the sky, just two hearts running wild. Never sleep, never stop. As we shout from the top, we're gonna, we're gonna be two hearts running.